అని మరి అధికారులు నిర్ణయించారట. తండ్రి సన్నిధికి నీళ్ళు ఇవ్వద్దు అంటే చిలకలూరుపేట పట్టణంలో ఆరాధనకు గ్యాదర్ అయ్యేటువంటి సుమారు యాభై నుంచి అరవై వేల మంది ప్రజలకు నీళ్ళు ఇవ్వద్దు అని నిర్ణయించారు. ఓకే, అది దృష్టిలో పెట్టుకొని ప్రార్థన చేయండి. అంటే దీనికి మరి ఎవరు మాట్లాడుంటారో మీరు ఆలోచించవచ్చు, నీళ్ళు ఇవ్వద్దని ఎవరు చెప్పుంటారో మీరు ఆలోచించవచ్చు. ఏ విధంగానైనా మరి ఈ పరిచర్యను డిస్టర్బ్ చేయాలని. చిలకలూరుపేట పుణ్యక్షేత్రం కాదు, చిలకలూరుపేట సుచరిత్ర కలిగినటువంటి పట్టణం కాదు. అలాంటి స్థితిలో ఉన్న ఈ పట్టణానికి ఒక ఆశీర్వాదకరంగా చుట్టుపక్కల దాదాపు రెండు వందల పైచిలుకు ప్రాంతాల ప్రజలకు ఒక దీవెనకరంగా, ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు ప్రజలందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఈ పరిచర్యను దేవుడు ఆశీర్వదించాడు. ఇది ఒక పట్టణానికి, ఒక నియోజకవర్గానికి చెందిన పరిచర్య కాదు. ఇప్పటికే దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల ప్రాంతాలకు ఈ పరిచర్య విస్తరించింది. మరి ఏదో ఒక విధంగా స్ట్రగుల్ చేయాలని కాసేపు కొంతమంది అధికారులు వస్తారు, మీకు అవి ఉన్నాయా, అవి ఉన్నాయా, అదే ఇదే అని అడుగుతారు. కాసేపు ఇంకొకళ్ళు వస్తారు, మీరు అది ఎట్లా చేశారు, ఇది ఎట్లా చేశారని అడుగుతారు. కాసేపు ఇంకొకళ్ళు వస్తారు, మీకు అవి ఉన్నాయా, అవి ఉన్నాయా అని అడుగుతారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారో నాకు తెలుసు, వాళ్ళని ఎవరు పంపుతున్నారో కూడా నాకు తెలుసు. అంటే మీకు కూడా తెలియాలని చెప్తున్నాను నేను, జస్ట్ ప్రేయర్ చేయటానికి. భయపడైతే కాదు, మీకు మీ మీ దృష్టికి తీసుకొని రావాలి. ఫస్ట్ మీరు ప్రేయర్ చేయాలి అంతే. ఎందుకంటే ఏ మనుషుల దయా దాక్షిణ్యాలతోనో ఎవరి ఇదితోనో నేను ఈ పరి పరిచర్య మొదలు పెట్టాల. దీనికి దేవుడే కేంద్రం, దేవుడే కేంద్రం, దేవుడే ఆధారం. ఎవరి అధికారాలు వాళ్ళ వాళ్ళ అధికారాల్లో వాళ్ళు ఉన్నప్పుడు మరి వాళ్ళు వాళ్ళ మెయింటైన్ వాళ్ళు చేయాలి కదా. వాళ్ళకున్న అవకాశం మీద వాళ్ళు వినియోగించుకొని వాళ్ళు చేయాల్సినవి వాళ్ళు చేయాలి కదా.
చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళారు. వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు. చివరికి అందరూ ఒత్తిడే కలిగించారు. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అందరూ ఇబ్బంది పెట్టారు. గతించిన ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు ఉన్నాయి. ప్రార్థనా తోటకు వస్తారు అధికారులు, ల్యాండ్ కన్వర్షన్ ఉందా అంటారు. అప్పుడు కూడా ఎవరికి తగ్గే వాళ్ళు చేశారు. ఫస్ట్ నుంచి ఈ విధమైన ఒత్తిళ్ళు ఎదుర్కొంటానే వస్తున్నా. ఇప్పుడు లేటెస్ట్గా నిన్న నిన్నటి రోజున నాకు చెప్పారు, నీళ్ళు ఆపేసేయండి వాళ్ళకి అని అన్నారని. మరి మీలో చాలామందికి ఇది తెలియదు కాబట్టి చెప్తున్నా. పర్వాలేదు, దేవుడు ఏదో దారి చూపిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇది మరీ దారుణం, బాధాకరం. కానీ మీ మీ నోట్స్లో ఉండాలి ఇది. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి నీళ్ళు ఆపండి అనేదైతే నిన్నటి రోజున మాట్లాడారు. ఎందుకు ఆపమన్నారో మీరు ఆలోచించండి. ఎవరు ఆపమని ఉంటారో మీరు ఆలోచించండి. ఎవరు చెబితే మిగిలిన వాళ్ళు కదులుతారో మీరు ఆలోచించండి. ప్రార్థన చేయండి. సదరు వ్యక్తుల కోసం, అధికారుల కోసం ప్రార్థన చేయండి. దేవుడు వాళ్ళని దర్శించాలి. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కనపడి మీకు అందరికీ వందనాలు చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిపోయిన వాళ్ళే. పర్వాలేదు, పర్వాలేదు. ఎవరు వచ్చినా గౌరవించాం, మనకున్న దానిలో సన్మానించాం, మాట్లాడేదానికి సమయం ఇచ్చాం. అయినా వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పొరపాట్లు వాళ్ళు చేస్తున్నారు. దేవుడు వాళ్ళని దర్శించుగాక. ఆమెన్. దేవుడు మనకు కావలసిన సమస్త విషయాల్లో ఆయన హస్తం తోడుగా ఉంచి సమస్త విషయాల్లో తన బలమైన బాహువు చాపి మనకు న్యాయము తీర్చునుగాక.